దేవా మిథున విషయంలో ప్రేమ మొదలైందని చెప్పవచ్చు. ఏ లవ్ అయినా గొడవతోనే స్టార్ట్ అవుతుంది కదా ఫస్ట్, అలా అనమాట. వీళ్ళిద్దరూ టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటూ ఉంటారు. మిథునకి నిద్ర పట్టదు. హాల్లో దోమలు కుట్టేస్తూ ఉన్నాయి, కనీసం బెడ్షీట్ కూడా లేదు, ఎలాగా చలేస్తుంది అనుకుంటూ దేవ దగ్గరికి వెళ్తుంది. దేవ హ్యాపీగా పడుకో ఉంటాడు. ఒక టేప్ రికార్డరు, పక్కన చెంబులో నీళ్ళు, హ్యాపీగా పడుకో ఉంటే చూస్తుందనమాట. చూసి ఎలా లేపాలో అర్థం కాక అక్కడున్న చెంబు మీద ప్లేట్ తీసి కిందేస్తుంది. భయపడి లేస్తాడు, దయ్యం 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 అనుకుంటూ. చూసి నువ్వా దయ్యం అనుకున్నాను, అయినా నువ్వు కూడా దయ్యమేలే అన్నట్టు ఎటకారంగా మాట్లాడతాడు. అప్పుడు మిథున చలేస్తుంది, దోమలు కుడుతున్నాయి, బెడ్షీట్ ఇవ్వవంటే సరే ఇస్తానులే, కానీ ఒక డీల్ కుదుర్చుకుందాము, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోతాను అంటే చక్కగా నేను బైక్లో దిగబెట్టేసి నా బైక్ వేసుకుని మరలా వచ్చేస్తాను అని చెప్తాడనమాట. అయితే దానికి మిథున ఏం చెప్తున్నాడు సమాధానంగా, బెడ్షీట్ తీసుకుని వెళ్ళి బకెట్లో నీళ్ళున్న బకెట్లో ముంచేస్తుంది. అదేంటి బకెట్లో ముంచేసావు, ఇప్పుడు నేను ఎలా కప్పుకోవాలి, దోమలు కుడుతున్నాయంటే, దోమలు కుడుతున్నాయా, అవి ఏమన్నా పాములా చనిపోవడానికి కాదు కదా అన్నట్టు దేవా చెప్పిన డైలాగే మిథున దేవాకి అప్పచెప్తుంది అనమాట. అమ్మో నువ్వు సాడిస్టు చాదస్తపుదానం అనుకున్నాను, సాడిస్ట్కి అమ్మ మొగుళ్ళలాగున్నావు, నీతో పెట్టుకోవడం నా వల్ల కాదని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. మొత్తం మీద వాళ్ళిద్దరి మధ్యన ఒక చిన్నపాటి మాటల యుద్ధం అయితే జరుగుతూ ఉంటుంది. అది కూడా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. అయితే దేవా విషయంలో మిథున తనకు తెలియకుండానే ప్రేమలో పడిపోతుందని చెప్పొచ్చు. ఎలా అంటే పైకి దేవ రౌడీలా ఉంటాడు కానీ అంటే ఫ్యామిలీ పరంగా కానీ చాలా బాధ్యతాయుతంగా ఉంటాడనమాట. అంటే వాళ్ళ నాన్నకి నచ్చడు, తను ఒక రౌడీ, ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటాడు అన్నట్టు. దేవ తన ఫ్యామిలీని ఎంత ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకుంటుందన్నమాట. తనకు తెలియకుండానే ప్రేమలో మునిగి తేలుతూ ఉంటుంది. అయితే దేవ వాళ్ళ అన్నయ్య ఆనంద్కి బర్త్డే విషెస్ చెప్తాడనమాట. కేక్ కూడా తెచ్చుంటాడు కట్ చేయించాలని. అయితే అంతలోనే వాళ్ళ నాన్న వస్తాడు. వాళ్ళ నాన్న వచ్చి నీకు ఇన్నిసార్లు చెప్పానురా నా ఇంటికి రావద్దని, ఇలాంటి రౌడీ వాళ్ళని నేను ఎంకరేజ్ చేయను అని చెప్పని తరిమేయాలని చూస్తూ ఉంటే ఇంతలో పోలీసులు వస్తారు దేవాన్ని అరెస్ట్ చేయాలన్నట్టు. మీద అడుగుతుంది ఏ కారణంతో చేస్తున్నారంటే ఇది మీకు సంబంధం లేదు, తన మీద చాలా కేసులు ఉన్నాయి, కిడ్నాప్, దోపిడీలు, దమ్మిడీలు అన్నట్టు అని చెప్తాడు. ఇక స్టేషన్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక దేవ వాళ్ళ అమ్మ అరుస్తూ ఉంటుంది వద్దు వద్దు అని. ఇక మిథున కూడా వెళ్తూ ఉంటుంది అనమాట. ఇదంతా మిథున వాళ్ళ నాన్న హర్షవర్ధన్ చేయించని మిథునకు కూడా తెలుస్తుంది. కానీ మిథున ఇప్పుడు రంగంలోకి దిగి వాళ్ళ నాన్న ఎదిరిస్తుంది అనమాట దేవా కోసం. కథ అయితే అదిరిపోయింది.